హలో అండి. కార్జం ఫ్రై చాలా ఈజీగా, టేస్టీగా, నీసు వాసన రాకుండా ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇలా చేయటం వల్ల మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే చెక్క, 3 యాలకులు, 4, 5 లవంగాలు ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ బయటకు వచ్చేదాకా. అలాగే 2 ఇంచుల ఎండు కొబ్బరి ముక్కలు చూసారు కదా, ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఒక వెల్లుల్లిపాయని ఇలా తీసేసి వేసుకొని వేపుకోవాలండి. ఈ కొంచెం కలర్ మారితే చాలు. ఇంత కొంచెం ఒక 2 ఇంచుల అల్లం ఇది కూడా వేయించేసి, నేను ఇది రోట్లో దంచుకుంటున్నాను. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది రోట్లో దంచుకోవటం వల్ల. మిక్సీ కంటే నేను ఇలా దంచుకుంటేనే నాకు నచ్చిద్ది అనమాట కర్రీలో వేసే మసాలాలు. ఆ తర్వాత ఎండు కొబ్బరి, అల్లము, వెల్లుల్లి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు యాడ్ చేసి మొత్తం దంచేసుకుంటున్నాను మంచి పౌడర్ లాగా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టేసేసి నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ వాడుకుంటున్నానండి. మీరు ఏదైనా వాడచ్చు ఆయిల్ని. ఆలివ్ ఆయిల్ అయితే బాగుంటుందని ఆలివ్ ఆయిల్ తీసుకున్నాను హెల్త్ కొరకు. ఇక ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేశాను ఇలా సన్నగా కట్ చేసి మొత్తం మంచిగా దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ముందుగానే శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చిన్నవి అంటే చిన్నవి కాదు, మీడియం సైజ్ ముక్కలుగా కార్జాన్ని కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటున్నాను అనమాట. ఇది అర కేజీ కార్జం అండి, చాలా బాగుంటుంది. నేను చేసినట్టు చేయండి, పదే పదే ఇలా చేసుకొని తింటారు. కార్జం మంచి ప్రోటీన్ కదా, బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. కార్జం ఫ్రై ఇలా చేశారంటే చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మూత పెట్టకుండా హై ఫ్లేమ్లోనే వేయించండి. ఇది ఆయిల్లో వేగాలన్నమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలి కార్జంలో ఉన్నది. ఓకేనా? బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా చూసారు కదా, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయింది నా కార్జం అంతా. ఇలా ఆయిల్ అంతా మనకి సపరేట్ అయింది. ఆ టైంలో రుచికి సరిపడా సాల్ట్ వేయండి. అలాగే పసుపు ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు పడుతుంది. పసుపు కూడా వేసి ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి ఇంకా ఇప్పుడు, ఎందుకంటే అడుగు మాడకుండా ఉంటుందన్నమాట లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల. బాగా మంచిగా ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలిపేసేయాలి. చూసారు కదా, ఆయిల్ చక్కగా పైకి తేలుతా చాలా బాగుందనమాట. ఫ్లేవర్ మంచిగా వస్తుంది బయటికి వాసన. ఇంక ఇదే టైంలో కొంచెం కారం తీసుకున్నాను, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను.
తీసుకొని ఇందాక మనం పొడి చేసుకున్నాం కదా రోట్లో, ఆ పొడిని కూడా వేసాను. ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగా ఈ పౌడర్ అంతా వేసేసి బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఆ ఫ్లేవరు, ఆ మసాలాలు అవన్నీ ముక్కలకి చక్కగా పడతాయి అన్నమాట. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఇదే చేయమంటారనమాట మిమ్మల్ని కూడా. మా ఇంట్లో ఇది బాగా తింటామండి మేమైతే. కార్జం ఫ్రై చాలా బాగుంటుంది. ఇలా మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే మంచిగా బాగుంటుంది అనమాట. మసాలాలు అన్నీ బాగా పడతాయి. మన ఛానల్లో మంచి మంచి ఇలా ఈజీ వంటలు ఉంటాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా ఫ్రై అయింది. అసలు ఆ ఫ్లేవర్ ఇలా బయటకు వస్తుంది, ఎంత బాగుందంటే వాసన చాలా బాగుంది. వాసనకి కడుపు నిండిపోతుంది, అంత బాగుందనమాట కార్జిం ఫ్రై. చికెన్ కార్జిం ఇది. ఏ కార్జింతోనైనా మీరు ఎలా చేసుకోవచ్చు, మటన్ అయినా చికెన్ అయినా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా చేసుకున్న తర్వాత చూసారు కదా, ఆయిల్ ఇలా పొంగుతూ మనకి ఇలా పైకి తేలుతుంది. అంటే మనకి కర్రీ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మనం ఏం చేస్తామంటే, నేను ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని చక్కగా సన్నగా తరుక్కొని ఈ కొత్తిమీరను కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి కొంచెం అలా కలుపుతూ ఉంటే బాగుంటుంది, సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి. Thanks for watching. See you next video. Bye.